మీరు భారతదేశంలో ఈ కృష్ణదేవాలయాలను సందర్శిస్తే భారతదేశం మొత్తం ప్రదక్షిణగా తిరిగినట్టు చేసినట్టు అవుతుంది. ఈ ఫోటో చూస్తే మీకే తెలుస్తుంది. కురుక్షేత్ర హర్యానా రాష్ట్రంలో ఉంది. బద్రీనాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. జన్మస్థాన్ మధుర ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. రాధా బల్లవ్ మధుర ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. బాంకే బిహారీ బృందావన్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. గోవిందజీ ఇంఫాల్ మణిపూర్ రాష్ట్రంలో ఉంది. రాధా మాధవ్ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. జగన్నాథ్ ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. తిరుపతి బాలాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. పార్థసారథి పెరుమాళ్ తమిళనాడు రాష్ట్రంలో ఉంది. గురువాయూర్ అప్పన్ కేరళ రాష్ట్రంలో ఉంది. ఉడిపి కృష్ణ కర్ణాటక రాష్ట్రంలో ఉంది. విత్తల మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. ద్వారకదీష్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. శ్రీనాథ్జీ రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. గోవింద్ దేవ్జీ రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.